శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ భరతుని దుస్స్వప్నము. అయోధ్య నుంచి భరతుణ్ణి తీసుకెళ్ళడానికి వచ్చిన వారు కేకయ దేశపు రాజధాని గిరివ్రజాన్ని చేరుకున్నారు. తెల్లవారగానే భరతుణ్ణి కలుసుకున్నారు. అదే రోజు రాత్రి భరతునికి ఒక పీడకల వచ్చింది. మనస్సుకు స్వస్థత లేదు. కాంతి తగ్గి నల్లబడినవాడై చాలా తేజోవిహీనంగా ఉన్నాడు. అతని మిత్రులు ఆయనను నవ్విద్దామని ఎన్నో ప్రయత్నాలు చేశారు. భారమైన హృదయంతో కూర్చుని ఉన్నాడు భరతుడు. ఎందుకు అలా ఉన్నావని భరతుని అడిగారు. అప్పుడు భరతుడు రాత్రి తెల్లవారుజామున బ్రాహ్మీ సమయంలో తనకు ఒక పీడకల వచ్చిందని చెప్పి తనకు వచ్చిన కల గురించిన వివరాలు ఇలా చెప్పాడు. నాకు వచ్చిన పీడకలలో నా తండ్రి గారైన దశరథ మహారాజు ఒక పర్వతాగ్రం మీద నిలబడి అక్కడి నుండి క్రింద పేడతో ఉన్న పెద్ద బిలంలో పడిపోయి పేడలో తేలుతున్నారు. నూనె తెచ్చి దోసిళ్లతో త్రాగుతున్నారు. ఒంటి నిండా నూనె పూసుకున్నారు. సముద్రం అంతా ఎండిపోయి భూమి అయిపోయింది. ఆకాశంలో ఉండే చంద్రుడు భూమి మీద పడిపోయాడు. భూమండలం అంతా బద్దలైపోయింది. అనుకోకుండా చీకటి వచ్చి ఆవరించింది. రాజు ఎక్కే భద్రగజానికి ఉండే దంతం విరిగిపోయింది. దానితో పాటుగా హోమం చేస్తున్న అగ్నిహోత్రం ఒక్కసారి ఆరిపోయింది. మా తండ్రి గారు ఇనుప పీట మీద కూర్చుని ఎర్రటి వస్త్రాన్ని కట్టుకుని ఎర్రచందనం రాసుకుని ఎర్రటి మాలలను వేసుకుని పూజ చేసుకుంటున్నారు. ఆ సమయంలో నల్లటి ఎర్రటి వస్త్రములు ధరించిన స్త్రీలు వచ్చి వికృతంగా నవ్వుతున్నారు. వారు ఆయన మెడలో పాసాలు వేశారు. ఆయన గాడిదలు పూంచిన రథం ఎక్కారు. వారు ఆయనను ఆయన రథాన్ని దక్షిణ దిక్కుకు తీసుకుపోతున్నారు. నాకు ఈ విధంగా కల వచ్చింది. ఇలా తెల్లవారుజామున కల వస్తే ఎవరు గాడిద మీద కూర్చున్నట్లు కనపడ్డాడో వాడు చితి మీద పడుకుని ఉండగా ఆ శరీరం కాలిపోతున్న ధూమాన్ని కొద్ది రోజుల్లోనే చూడవలసి వస్తుంది. మా తండ్రి గారికి ఏదైనా ఆపద సంభవించిందేమోనని బెంగగా ఉంది. దానితో పాటుగా ఏదో అపనింద వచ్చినట్లు, నా కాంతి తగ్గిపోయినట్లు, నేను నల్లగా అయిపోయినట్లు, నా తేజస్సు తగ్గిపోయినట్టు నా మీద నాకెందుకో అసహ్యం వేస్తోంది. నా కంఠం ఎందుకో గాద్గదికం అయిపోతోంది. నా నోటి వెంట మాట రావడం లేదు. ఎన్నింటి వైపు చూస్తున్నా నా మనసు బరువైపోతోంది. నోట మాట పలకడం లేదు. ఇవన్నీ చూస్తుంటే ఏదో ప్రమాదం జరిగింది, ఏదో జరగరానిది జరిగిందని నాకు అనిపిస్తోంది. నా మనస్సు చాలా బెంగగా ఉంది. నాకు ఈ విషాదము తీరడం లేదు అన్నాడు. ఇంతలో అయోధ్య నుంచి వచ్చిన దూతలు లోపలికి వచ్చారు. భరతా, నీకు జయం అన్నారు. భరతుడు వారిని చూసి, సర్వకాలములందు ధర్మాన్ని మాత్రమే అనుష్ఠానం చేస్తూ ధర్మం వంక చూస్తూ ధర్మం తెలిసిన రామమాత కౌసల్య ఏ ప్రమాదం లేకుండా ఆరోగ్యంగా ఉందా? శత్రుఘ్నుడికి లక్ష్మణుడికి తల్లి అయిన సుమిత్ర చాలా ధర్మం కలిగినది, మహాపతివ్రత. ఆవిడ ఏ రోగం లేకుండా ప్రశాంతంగా ఆనందంగా ఉందా? మా అమ్మ కైక ఎప్పుడూ కోరికలతో తిరుగుతూ ఉంటుంది. ఎంతో కోపంతో ఉంటుంది. తనకు అన్నీ తెలుసు అనుకుంటుంది. ఆమెకు అతిశయం ఎక్కువ, చాలా అహంకారి. మా అమ్మ ఏమీ అనారోగ్యం లేకుండా కుశలంగా ఉందా? మహానుభావుడు మా తండ్రి గారు దశరథుడు కుశలంగా ఉన్నారా? రామలక్ష్మణులు కుశలంగా ఉన్నారా అని అడిగాడు. అంతటి వారు, నువ్వు ఎవరెవరు అయోధ్యలో కుశలంగా ఉండాలని కోరుకుంటున్నావో వారందరూ కుశలంగా ఉన్నారు. నిన్ను తొందరలో లక్ష్మి వరించబోతోంది. నిన్ను ఉత్తరక్షణం బయలుదేరి రావలసిందని వశిష్ఠులు ఆదేశించారు అని చెప్పారు. వెంటనే భరతుడు తన తాతగారి వద్దకు వెళ్ళి తనకు వశిష్ఠుల వారి వద్ద నుంచి కబురు వచ్చిందని, అందుకని తాను వెంటనే బయలుదేరి అయోధ్య వెళ్ళవలసిందని చెప్పి వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వవలసిందని కోరాడు. అప్పుడు తాతగారైన అశ్వపతి మనుమడిని కౌగిలించుకుని ఆశీర్వదించి విలువైన 2000 హారాలను, 1600 గుర్రాలను బహుమతులుగా ఇచ్చి వాటి రక్షణకు గాను కొంత పరివారాన్ని ఇచ్చాడు. మేనమామ యుధాజిత్తు ఐరావతం వంశంలో జన్మించిన ఏనుగులను, గొప్ప గొప్ప కంచరగాడిదలను, మహాశక్తి కలిగిన వేట కుక్కలను బహుకరించాడు. ఈ పరివారాన్ని, బహుమతులను వెనుక నెమ్మదిగా తీసుకురావాల్సిందని చెప్పి త్వరగా అయోధ్య చేరాలనే ఉద్దేశంతో భరతుడు కొంత పరివారాన్ని తీసుకుని ఒక ప్రత్యేక రథాన్ని అధిరోహించి అయోధ్యకు బయలుదేరాడు. శత్రుఘ్నుడు భరతునితో పాటు ఉన్నాడు. వెళ్ళేటప్పుడు దూతలు అనుసరించిన మార్గాన భరతుడు అయోధ్యకు రాలేదు. అందుకని భరతుడు అయోధ్య చేరడానికి కొంచెం ఆలస్యమైంది. అందుకని 8 రాత్రులు దాటిన తర్వాత భరతుడు అయోధ్య చేరగలిగాడు. సుధామ, హ్లాదిని, శతధ్రువ, శిలావహ అనే 4 నదులు దాటాడు. అక్కడి నుండి శల్యకర్తన నగరాన్ని, చైత్రరథ నగరాన్ని దాటాడు. మళ్ళీ సరస్వతి, గంగా నదులు దాటాడు. వీరవత్సము అనే దేశంలోకి వచ్చాడు. కులింద నదిని దాటాడు. మహారణ్యంలోకి ప్రవేశించాడు. అక్కడి నుండి భాగీరథిని దాటాడు. అక్కడి నుంచి ప్రాగ్వటము అనే పట్టణంలో ప్రవేశించి అక్కడ కుటికోష్టికము అనే నదిని దాటాడు. అక్కడ నుండి ధర్మవర్ధనము, తోరణము, వరోధము అనే గ్రామాలను దాటాడు. అక్కడ నుండి ఉజ్జీహానము అనే నగరంలోకి వచ్చాడు. అక్కడ నుంచి సర్వతీర్థం అనే గ్రామానికి వచ్చాడు. అక్కడ ఉత్తానిక అనే నదిని దాటాడు. అక్కడ నుండి హస్తిపృష్టకము అనే లోకి వచ్చాడు. అక్కడ కుటికా నదిని దాటాడు. అక్కడ నుంచి కపీవతి అనే పట్టణానికి వచ్చాడు. ఆ పట్టణంలో ఎక్కడ చూసినా కోతులు, కొండముచ్చులు ఉంటాయి. అక్కడి నుంచి ఏకశాల అనే గ్రామంలోకి వచ్చాడు. అక్కడ నుంచి స్థానుమతి, గోమతి నదులను దాటాడు. తరువాత ఒక రాత్రి అంతా ప్రయాణం చేసి అయోధ్య పట్టణంలోకి ప్రవేశించాడు. అయోధ్య పట్టణంలోకి ప్రవేశించేసరికి ఆయన మనసు మరింత బరువైపోయింది. ఎక్కడ చూసినా ఆయనకు ఇళ్ల ముందు రంగవల్లులు కనిపించలేదు. గతంలో ప్రతి ఇంటి ముందు ధ్వజం ఎగురుతూ ఉండేది. ఇప్పుడు ఒక్క ఇంటి ముందు కూడా పతాకం లేదు. ప్రజలంతా చాలా నీరసమైన ముఖాలతో ఉన్నారు. భరతుణ్ణి చూడగానే ఇళ్లలోకి వెళ్ళిపోతున్నారు. రామరాజ్యమును భరతుడు పుచ్చుకున్నాడన్న ఆక్రోశం. ఎక్కడా దేవాలయాల్లో హడావుడి లేదు. దేవతారాధన జరుగుతున్నట్లు కానీ, యజ్ఞయాగాదులు జరుగుతున్నట్లు కానీ సూచనలు కనిపించడం లేదు. ఉద్యానవనాల్లో ఎక్కడా ప్రేయసీ ప్రియుల జంటలు కనిపించడం లేదు. ఉద్యానవనాలన్నీ శోభ తగ్గి ఉన్నాయి. రాచవీధుల్లో ఎక్కడా చందనపు జల్లులు జాడలు కనబడలేదు. ఏ ఇంటి ముందు కూడా దీపం వెలగడం లేదు. ఎవరి చేతుల్లోనూ పూల సజ్జలు కనబడలేదు. ఎవరి ముఖంలోనూ సంతోషం కనబడలేదు. రాజ్యాన్ని పరిపాలిస్తున్న ప్రభు మరణిస్తే రాజధాని అలా ఉంటుందని గతంలో విన్నాడు. నా తండ్రి గారికి ఏమీ ప్రమాదం జరగలేదు కదా అనుకున్నాడు.
అనుకుని తూర్పు ద్వారంలోంచి లోపలికి ప్రవేశించాడు. అక్కడ ఉన్న ద్వారపాలకులు పరిగెత్తుకొచ్చి జయం చెప్పారు. భరతుడు అక్కడ ఆగకుండా తిన్నగా దశరథ మహారాజు ఉండే భవనంలోకి వెళ్ళాడు. తండ్రిగారి కోసమని గదులన్నీ తిరిగాడు. భరతుణ్ణి చూసి అందరూ ముఖం చాటేశారు. ఎవరి ముఖాల్లోనూ ఉత్సాహం లేదు. దశరథ పరివారం ఎవ్వరూ భరతుని పలకరించలేదు. ఎవరి ముఖంలోనూ సంతోషం లేదు. ప్రభువు ఇక్కడ లేకపోతే తన తల్లి కైకమ్మ మందిరంలో ఉంటాడనుకున్నాడు. గబగబా కైకమ్మ మందిరంలోకి వెళ్ళాడు. కైకమ్మ ఒక బంగారు తలప మీద కూర్చుని ఉంది. తల్లికి సాష్టాంగ నమస్కారం చేశాడు. కైక సంతోషంగా ముఖం పెట్టి నవ్వుతూ తన కొడుకును లేవదీసి దగ్గర కూర్చోబెట్టుకుంది. కొడుకుతో, నాయనా, చాలా సంతోషంగా గడిపావా? అందరూ ఆనందంగా ఉన్నారా? మీ తాతయ్య గారు బాగున్నారా? మీ మామయ్య గారు బాగున్నారా? నీకు ఇక్కడకు రావడానికి ఎన్నాళ్ళు పట్టింది? కేకయరాజ్యంలోని విశేషాలు నాకు చెప్పరా అంది. అయితే భరతుని మనస్సు చాలా వికలంగా ఉంది. కైకమ్మ మందిరంలో దశరథ మహారాజు పడుకునే తల్పం ఖాళీగా ఉంది. ఇక్కడ దశరథ పరివారంలో ఒక్కరూ కనబడడం లేదు. భరతుడు, అమ్మా, నేను 8 రాత్రులు ప్రయాణించి ఇప్పుడే ఇక్కడికి చేరాను. అక్కడ నీ తండ్రి గారైన అశ్వపతి, నా మేనమామగారైన యుధాజిత్తు చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఇక్కడికి వస్తున్నప్పుడు నాకు ఎన్నో కానుకలను ఇచ్చి పంపారు. అవన్నీ వెనక సైన్యం తీసుకువస్తోంది. అవన్నీ అలా ఉంచు. నా తండ్రి గారైన దశరథ మహారాజు పాదాలకు నమస్కారం చేయాలని నా మనస్సు ఉవ్విళ్ళూరిపోతోంది. వారి దర్శనం చేయాలని నాకు చాలా ఉద్విగ్నంగా ఉంది. ఇక్కడ తల్పం మీద వారు పడుకుని ఉండేవారు కదా. రాగానే నేను దశరథ మహారాజు మందిరానికి వెళ్ళాను. తండ్రిగారు అక్కడ లేరు. ఇక్కడ ఉంటారని వచ్చాను. తండ్రిగారు కౌసల్య మందిరంలో ఉన్నారా అని అడిగాడు. దానికి సమాధానంగా కైక చాలా తేలిగ్గా, మీ నాన్న చిట్ట చివర భూతములన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయో అక్కడికి వెళ్ళిపోయారంది. ఆమె మాటలకు భరతుడు ఆశ్చర్యపోయాడు. ఆ మాట విన్నంతనే భరతునికి పట్టలేనంత దుఃఖం వచ్చింది. ఒక మదించిన ఏనుగు నేల మీద పడిపోతే ఎలా పడిపోతుందో అలా నేల మీద పడి ముఖం మీద ఉత్తరీయం వేసుకుని పొర్లి పొర్లి ఏడవడం ప్రారంభించాడు. అయ్యో, నా జీవితం ఇలా అయిపోయిందే. చిట్ట చివరి స్థితిలో నాన్నగారి పక్కన లేనే. తండ్రిగారు నన్ను ఎంతో లాలించేవారు. ఎంతో ఆనందంతో మాట్లాడేవారు. నేను ఎంతో పాపిని. అంత్యకాలంలో తండ్రిగారి వద్ద లేకుండా పోయాను అని నేల మీద పడి దుఃఖిస్తున్నాడు. అప్పుడు కైక భరతుని భుజాలు పట్టుకుని, ఓ మహారాజా, నువ్విలా నేల మీద పడి ఏడవచ్చా? గొప్ప కీర్తిమంతుడైన వాడా, లే, నువ్వు సభలో సన్మానం పొందవలసిన వాడివి. గొప్ప గొప్ప సభలలో కూర్చోవలసిన వాడివి. నువ్వేమిటి ఈ నేల మీద పొర్లడం ఏమిటి? లేచి స్వస్థతగా కూర్చో అంది. ఏదో చెయ్యరాని పని చేస్తున్నవాడిని మందలించినట్లు మాట్లాడింది. అప్పుడు భరతుడు, అమ్మా, నీ మాటలు వినడానికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. మహానుభావుడైన దశరథ మహారాజు చిట్ట చివరి క్షణంలో ఏ వ్యాధితో శరీరాన్ని వదిలిపెట్టారు? దశరథ మహారాజు రామునికి యవరాజ పట్టాభిషేకం చేస్తున్నారనో లేక ఒక గొప్ప యజ్ఞాన్ని తలపెట్టారనో అనుకుని అందుకని నన్ను తొందరగా రమ్మన్నారని నేను భావించాను. చిట్ట చివరి క్షణంలో తండ్రి గారి మరణ సమయానికి రాముడు పక్కన ఉన్నాడు. ధర్మాత్ముడైన రాముడు ఎంతో అదృష్టవంతుడు. తండ్రి వెళ్ళిపోతే అన్నగారు తమ్ముళ్లకు తండ్రి వంటివాడు. అందుకని నాకు ఇప్పుడు ధర్మాత్ముడైన రాముని పాదాలు కావాలి. అన్నగారైన రాముని పాదాలు పట్టుకుంటే తండ్రి దశరథ మహారాజు పాదములు పట్టుకున్నట్లు ఉంటుంది. తండ్రి గారు అసలు ఎందుకు మరణించారు? మరణించే ముందు ఆయన ఏమని చెప్పినారో నాకు ఒకసారి చెప్పవలసిందే అని అడిగాడు. అప్పుడు కైక, మీ నాన్న వెళ్ళిపోయే ముందు హా రామ హా లక్ష్మణ హా సీత అంటూ చనిపోయారు. ఈ రామలక్ష్మణులు సీతమ్మ తిరిగి రాజ్యానికి వచ్చినప్పుడు చూసేవారు ధన్యులు. ఇంకా నేను రామలక్ష్మణులను సీతను చూడను కదా అని ఏడ్చి ఏడ్చి కన్నీరు కార్చి చనిపోయాడు. ఆఖరున మీ నాన్న చెప్పిన మాటలు అవి అంది. ఆమె మాటలకు భరతుడు ఆశ్చర్యపోయాడు. మరైతే అప్పుడు సీతారామ లక్ష్మణులు ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. వాళ్ళు ముగ్గురు అరణ్యానికి వెళ్ళిపోయారంది. అరణ్యానికి ఎందుకు వెళ్ళారని అడిగాడు. అప్పుడు కైక, మీ నాన్న వారిని అరణ్యాలకు పంపించి వేశాడు అని చెప్పింది. నాన్న వారిని ఎందుకు అరణ్యాలకు పంపించారు? రాముడు ధర్మాత్ముడు. అరణ్యాలకు పంపించాలంటే కొన్ని కారణాలు ఉంటాయి. బ్రాహ్మణుల ద్రవ్యాన్ని రామచంద్రమూర్తి అపహరించాడా? పరస్త్రీని దోషబుద్ధితో చూశాడా? పరకాంతను అనుభవించాడా? యజ్ఞయాగాది క్రతువులను ధ్వంసం చేశాడా? గర్భస్థమైన పిండాన్ని నశింపజేశాడా? రాముడు ఏమి పాపం చేశాడు? రాముడు అటువంటి వాడు కాదే. ఎందుకు రాముడిని అరణ్యాలకు పంపించారు? రామునితో పాటు లక్ష్మణుడు ఎందుకు అరణ్యాలకు వెళ్ళాడు? అసలు ఏం జరిగిందో నాకు యథాతథంగా చెప్పవలసిందే అని తల్లిని అడిగాడు. అప్పుడు కైక భరతుని దగ్గరకు తీసుకుని, నువ్వు చెప్పిన దోషములేవి రాముని యందు లేవు. రాముడు విప్రుల ధనాన్ని అపహరించడు. రాముడు పరకాంతను కన్నెత్తి చూడడు. అంతటి ధర్మాత్ముడు. దశరథ మహారాజు రామునికి పట్టాభిషేకం చేద్దామనుకున్నాడు. నీకు రాజ్యము నిష్కంటకం చేద్దామని నేనే దశరథుడిని 2 వరాలు అడిగాను. 14 ఏళ్లు రాముని దండకారణ్యానికి పంపించమన్నాను. నీకు పట్టాభిషేకం చెయ్యమన్నాను. సత్యపాశములకు బద్ధుడైన నీ తండ్రి వాటిని అంగీకరించాడు. అలా నాకు మాట ఇచ్చాడు. రాముడు దండకారణ్యానికి వెళ్ళిపోయాడని బెంగచేత రాముడిని చూడకుండా ఉండలేక 2-3 రోజుల్లోనే కృంగి కృశించి నశించిపోయాడు. ఇప్పుడు ఈ రాజ్యము నిష్కంటకము. నిన్ను ఎదిరించగలవారు ఎవ్వరూ లేరు. మీ నాన్న మృత శరీరం ఇంట్లో ఉండిపోయింది. దాన్ని తొందరగా తీసుకెళ్ళి ప్రేతకార్యం పూర్తి చేసి ఆ రాజు ఉత్తమగతులు పొందేటట్లు చెయ్యి. పట్టాభిషేకం ఎలా చెయ్యాలో తెలిసిన వశిష్ఠాదులు అంతఃపురంలో ఉన్నారు. వారితో మాట్లాడి ఈ రాజ్యానికి పట్టాభిషిక్తుడోక నాకు చూడాలని ఉంది అంది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం శ్రీ రామజయం.